Hi, hello, namaste andi. Welcome to my channel.
Hello అండి. ఈరోజు యాక్చువల్‌గా ఈ ఫ్రోజన్‌వి తీసుకున్నాననమాట. డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ అన్నీ కూడా ఒక పౌచ్‌లో వచ్చాయి. అంటే 3 ఇన్ 1 ప్యాక్ అట్లా వచ్చాయన్నమాట. సో, అందుకనే తీసుకున్నాను. ఎట్లా ఉంటుందో చూద్దామని. అంటే మనం చేసుకుంటే ఇంత మంచిగా రావు కదా! అండ్ టీవీలో కూడా చూపెడతారు కదా! మనం అట్లాంటి ఫ్రోజన్ తీసుకుంటే చాలు మంచిగొస్తాయని. ఇప్పుడు ఎందుకు ఇది ట్రై చేస్తున్నానంటే నెక్స్ట్ ఒక చిన్న ఈవెంట్ అనుకుంటున్నాననమాట. సో, అందుకనే ముందుగా ఒకసారి రివైజ్ చేసుకుందాం, బావుంటే ఇదే ప్లాన్ చేసేద్దాము అని చెప్పి అందుకనే. సో, అన్నీ ఒకే దాంట్లో ఉన్నాయి కదా! ట్రై చేద్దాం ఒకసారి ఏముంది. అండ్ మీరు కూడా చూస్తారు కదా! మీకు కూడా కావాలనుకుంటే పర్చేస్ చేసుకుంటారు కదా! అని చెప్పి నేను దీని వీడియో తీస్తున్నాను. సో, ఇప్పుడైతే నూనె అయితే చాలా వేడిగా ఉంది. సో, ఫస్ట్ అయితే నాకు స్మైలీసే నచ్చాయి చూడడానికి, అందుకనే ఇవే డ్రాప్ చేద్దాము. ఒక 5 5 తీసుకున్నాను అనమాట. ఒక్కొక్క వెరైటీ ఒక్కొక్కటి తీసుకున్నాను. యాక్చువల్‌గా నూనెలో డైరెక్ట్‌గా కూడా డ్రాప్ చేసేయచ్చు. లేదు అనుకుంటే ఇప్పుడు నేను చూపెడుతున్నట్టు డ్రాప్ చేయండి. యాక్చువల్‌గా ఇలా డ్రాప్ చేసేయచ్చు. ఆయిల్ అంటే భయం తుల్లుతుంది అనుకుంటే ఇట్లా ఇందులో పెట్టి డ్రాప్ చేయండి. సో, హైలోనే ఉంచండి. వేసిన తర్వాత కొంచెం సేపటికి కావాలనుకుంటే సిమ్ చేయండి. నేనైతే కాస్ట్ ఐరన్ కడాయి యూస్ చేస్తున్నాను. Because fries కి వాటికి హీట్ అది ఈవెన్గా ఉంటుందని చెప్పి నేను అదే యూస్ చేస్తాను. సో, ఇది వెంటనే టర్న్ అయిపోయి కలరు. సో, ఇట్లా ఇట్లా అంటూ ఉండండి నాకు తెలిసినంత వరకు. సో, సిమ్ చేసేస్తాను. ఆయిల్ బాగా వేడిగా ఉన్నట్టుంది. లోపల నుంచి అంతా బాయిల్ అవ్వాలి కదా, ఇట్లా బయట క్రిస్పీగా అయిపోయి లోపల పచ్చి పచ్చిగా ఉంటుందేమో నాకు డౌట్. సో భలే ఉన్నాయి కదా చూడడానికి. యాజ్ it is images అయితే ఏం చేంజ్ అవ్వలేదు. ఇదైతే ఫ్రీజర్లో పెట్టేశానండి. ఫ్రీజర్లోనే పెట్టమన్నారు. తేగానే ఫ్రీజర్లో పెట్టేసుకోండి. పర్చేస్ చేసినవి మనం ఎప్పుడు వాడతామో అప్పుడు ఫ్రీజర్లోంచి ఒక 5 మినిట్స్ ముందు బయటికి తీయమన్నారు. నేనైతే అట్లాగే 5 మినిట్స్ ముందు బయటికి తీసి పెట్టాను. అసలు చూడడానికి భలే ఉన్నాయి నిజంగా smilies. చూస్తేనే భలే ఆనందంగా అనిపిస్తుంది. అది బేసిక్గా నేను ఇవి ఎప్పుడూ ట్రై చేయలేదన్నమాట వీటి కోసమే. బట్ అవి ఎక్కువ ఉన్నవి తీసుకోవడం ఎందుకు అని చెప్పి తీసుకోలేదు. అయితే ప్యాక్ ఆఫ్ 3 అని వచ్చిందనమాట. సో యా, కొంచెం కొంచెమే వస్తాయి కదా అన్నీ, ఒకవేళ బాగోకపోయినా లైట్లే అని చెప్పి ఒకసారి ట్రై చేద్దామని తీసుకున్నాను అనమాట. ఇవైతే పర్వాలేదండి, బాగానే వచ్చాయి. అయిపోయినట్టున్నాయి. యా, సౌండ్ చూసారా ఎలా వస్తుందో? సరే, ఈ కరకర కూడా భలే వస్తుంది సౌండ్. సౌండ్ వినిపిస్తుందా? సనస్తా అయిపోయి అనుకుంటున్నాను. సో ఈ బ్యాచ్ అయితే సూపర్ వచ్చాయి. నెక్స్ట్ మనము హాలపినోస్ ఉన్నాయన్నమాట, అవి వేస్తా. హైలో పెట్టి వేయండి ఫస్ట్, హై చేసి కొంచెం సేపు, ఎందుకంటే ఇది ఫ్రోజ్ చేసినవి కదా, దీని నిండా కనిపిస్తుంటే మీకు ఐస్ కనిపిస్తుంది చూసారా, ఇట్లాగా కాలుతుంది. ఇది ఐస్ ఉంది చూసారా, మీకు వైట్ వైట్గా కనిపిస్తుంది కదా, ఇది ఐస్ అన్నమాట. ఎందుకని ఇది మంచిగా గడ్డగట్టేస్తుంది. సో చల్ల ఆయిల్లో వేస్తే ఆయిల్ కూడా వాటరీ అయిపోతుంది అనమాట. అందుకని మంచిగా హీట్ అయిన తర్వాత వేసుకోవాలి, ఒక 2 minutes అంతే. చూసారా, వేయంగానే దాన్ని కదపకూడదు యాక్చువల్గా. నేను ఇది ప్రీవియస్గా కూడా నేను యూస్ చేస్తాను అనమాట, అందుకనే దీనికోసం తెలుసు. దీన్ని కలిపాము అంటే ఏమవుతుంది అంటే అదంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. అందుకని కొంచెం సేపు దాన్ని అట్లా వదిలేసి కింద నుంచి కొంచెం జస్ట్ మూవ్ చేయాలి, అవన్నీ సపరేట్ అవుతాయి. ముందే మనం సపరేట్ సపరేట్గా చేసేసుకుంటే అవి విడివిడిగా అయిపోతాయి అనమాట. నేను ఒకటి అట్లా సపరేట్ చేయకుండా ఉండకపోవడం వల్ల కొంచెం ఇదైంది. సో ఇప్పుడు అన్నీ సపరేట్ అయిపోయాయి. సో వీటిని కొంచెం సిమ్ చేసేద్దాం ఇప్పుడు, ఎందుకంటే ఆయిల్ అది సెట్ అయింది కదా. సిమ్ చేసేసి సిమ్లో, ఎందుకంటే హైలోనే ఉంచి వేయించామంటే ఏమవుతుందంటే ఈ పైన చూసారు అప్పుడే రెడ్గా అయిపోయింది, లోపల వేగవు ఇవి. అందుకని ఇట్లా నెమ్మదిగా అవి ఏంటంటే టచ్ మీ not లాగా మనము ఇది చేయాలన్నమాట వాటిని. ఇవేంటంటే ఫైనల్ గా పైకి చీజ్ బయటకు వస్తుంది. ఇది చీజు హాలపినోస్ అన్ని కలిపిన పాకెట్స్ అన్నమాట. అందుకని ఇవి వేగాయి అని ఎప్పుడు తెలుస్తుంది అంటే లోపల నుంచి ఇవి విడుతాయి, రెండు అట్లా విడతాయి, విడి పైకి చీజ్ వస్తుంది అనమాట. సో అట్లాంటప్పుడు ఇవి వేగిపోయాయి. మీకు చూపెడతాను చీజ్ వస్తే బయటికి. దేనికైనా దీనికి రాలే. సో అది చీజ్ వచ్చే వరకు మనం ఇది వేయించుకోవాలి. ఎందుకంటే కనిపిస్తుందా వైట్ వైట్గా, సో అట్లా బయటకు వచ్చేస్తాయి అనమాట. ఇదిగోండి, ఇది మంచిగా కనిపిస్తుంది. ఇట్లా బయటికి చీజ్ రావాలన్నమాట. అలా వస్తే అయిపోయినట్టే అది. ఇంకొంచెం మీకు డౌట్ ఉంటే ఇదంతా అంతే. కరకర అంటున్నాయి చూసారా. ఈ సెట్ కూడా అయిపోయింది. ఇప్పుడు మనము అట్లాంటివి పొటాటో నగ్గెట్స్ లాంటివి ఇవైతే ఇచ్చిన దాంట్లో హాఫ్ తీసుకున్నాను అనమాట. ఇది కూడా అంతే, కొంచెం హై చేసుకొని ఒక 2 minutes వచ్చిందా తీసేస్తే సరిపోతుంది. ఇప్పుడు వేడి అయిపోయి ఉంటుంది ఆయిల్.
బయట నాయిసెస్ అవి ఇంకేం చెప్పాను కదండి లాస్ట్ టైం వీడియోలోని. ఇంకా వంటలు ఏం చేసినా ఇక లైవ్ ఇచ్చేద్దాము అనుకుంటున్నాను సౌండ్స్ అవి, ఎందుకంటే రికార్డ్ చేస్తున్నాను కానీ అది నేను పోస్ట్ చేయలేకపోతున్నాను అనమాట. అందుకని చిన్నగా సౌండ్స్ వస్తున్నాయి, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. బయట వర్క్ అవుతుంది అనమాట. ఇందాకలాగే ఇవి కూడా కొంచెం సేపు అట్లా వేసి వదిలేస్తే క్లియర్ అవుతుంది. అది క్లియర్ అయిన తర్వాత చూసారా సౌండ్ తగ్గింది దాన్ని. ఆ సౌండ్ తగ్గిన తర్వాత మనము సిమ్ చేసేసుకోవాలి. సిమ్ చేసేసుకొని అప్పుడు మూవ్ చేయాలి. నేనైతే ఇది ఫస్ట్ టైం తీసుకుంటున్నానండి. ఇది నేను యూజువల్గా fries తీసుకుంటాను, ఆ హాలపినో పాప్స్ తీసుకుంటాను అనమాట. బాగుంటుంది, ఓపెన్ చేస్తే చీజ్ ఇట్లాగా మంచిగా ఎక్స్పాండ్ అయ్యి భలే ఉంటుంది చూడడానికి కూడా, తినడానికి కూడా టేస్టీగా ఉంటుంది. ఇవైతే నేను ఇదే ఫస్ట్ టైం తీసుకోవడం ఇవి అండ్ ఆ smilies అనమాట. అందుకనే ఇవి కూడా నేను ఆ హాలపినో పాకెట్స్ లాగే కొంచెం అట్లాగే అనుకుంటున్నాను, ఎందుకంటే వీటికి ఏమీ ఫిల్లింగ్ ఉండదు అనమాట, జస్ట్ fries లాగే కాబట్టి ప్రాబ్లం లేదని అనుకుంటున్నాను. లోపలైతే నాకు తెలిసి ఏం ఫిల్లింగ్ లేదు, ఇవే కొంచెం స్లోగా వేస్తే అదే వేగిపోతుంది అనమాట. జస్ట్ లైక్ fries. కొంచెం వేడి తగ్గింది అనుకునేటప్పుడు మనకి కొంచెం హై చేసుకున్నాం అనుకోండి, మళ్ళీ హీట్ వస్తుంది. ఎందుకు వేడి తగ్గుతుంది, ఇంకా వేడిగా ఉండాలి కదా అంటే ఇవి మనము తీసుకురాగానే ఫ్రీజర్లో పెట్టేస్తాం కదా, సో అవి ఫ్రీజ్ అయిపోతాయి కంప్లీట్గా, లోపల నుండి అంతా ఫ్రీజ్ అయిపోయి ఉంటాయి అన్నమాట. దానివల్ల లోపల చల్లగా ఉంటుంది, బయటకు కనిపించే దానికన్నా లోపల ఇంకా చల్లగా ఉంటుంది కదా. అందుకని లోపల నుంచి ఉడకాలి అంటే మనకి కొంచెం టైం పడుతుంది. కొంచెం స్లో ప్రాసెస్లో చేసుకుంటే కంప్లీట్గా, అంటే లోపల చల్లగా ఉండి బయట వేడిగా ఉండి అట్లా కాకుండా హాఫ్ కుక్ కాకుండా మంచి కుక్ అవుతాయి అన్నమాట. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఇవైతే తినకపోవడమే మంచిది. ఇంట్లో చాలా స్నాక్సే మనకి పొటాటోతో వాటితో చాలా ఉన్నాయి. నేనైతే చేశాను, కానీ అది పోస్ట్ చేయడానికి నాకు వాయిస్ ఓవర్ ఇవ్వడం చాలా కష్టం అవుతుందండి సౌండ్స్కి వాటికి, అండ్ టైం కూడా కుదరట్లేదు. అందుకని ఈసారి వంట చేస్తే డైరెక్ట్గా ఇట్లాగే మాట్లాడేద్దామని ఇంకా ప్లాన్ చేశాను అనమాట. సో అవైతే నేను పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను మ్యాక్సిమం. ఇదైతే జంక్ food. నేను లాస్ట్ టైం మన నూడిల్స్ గురించి చెప్పినట్టే ఇది కూడా ఏదో అప్పుడప్పుడు తినడానికి బాగుంటుంది, మన ఇమ్యూనిటీ ఎట్లా ఉందో టెస్ట్ చేసుకోవడానికి, కానీ ఎప్పుడు ట్రై చేయొద్దు. ఇది కూడా చూసారా భలే సౌండ్ వస్తున్నాయి కరకర జంతికల్లాగా. ఇప్పుడు ఫైనల్గా మన రైస్ ఇవి కొంచెం చిటపట అంటాయి.
ఎందుకంటే ఇది మరీ ఎక్కువ దాని మీద ఐస్ ముక్కలు కట్టేసాయి అనమాట. ఆ ప్యాకెట్లోనే ఆ మూడు కలిసి 3 in 1 packet అన్నాను కదా, ఆ మూడు కలిపిన ప్యాకెట్లో దీనికే ఎక్కువ ఐస్ పట్టింది, మరి ఎందుకో నాకు కూడా తెలీదు. బట్ ఇవైతే నేను పర్సనల్గా అంటే లైక్ ఇండివిజువల్గా ప్రైస్ తీసుకుంటే ఇవే తీసుకుంటాను అనమాట. సో సరే దీంతో పాటు ఎలాగో తీసుకోవాలి కదా అని ఆ 3 in 1 pack try చేద్దాం అనుకున్నాను. అసలు ఈ వీడియో కూడా ఎందుకంటే ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేస్తారని అంతే, ఇది నేను చేసుకుంటున్నానని మీకు చూపెట్టడానికి అయితే కాదు. ఇవన్నీ కూడా చేసుకోవడం వస్తే ఇంట్లో చేసుకోవచ్చు, చాలా ఈజీ ప్రాసెస్, పెద్ద కష్టం కూడా ఏం కాదు చేయడము. కాకపోతే ఏంటి అంటే ఎవరైనా సడన్గా వచ్చేటప్పుడు ఇంట్లో కట్టేస్తాను, ఇంకా ఇంట్లో సడన్గా మనం చేసుకోవడానికి అవదు, మనకేమో చుట్టాలు వచ్చేస్తారు కొంచెం, లేదంటే కొంచెం హెల్త్ బాగోదు ఆ టైంలో ఎవరో ఒకళ్ళు వస్తారు, లేదంటే చిన్న పిల్లలు వస్తారు. సడన్ గా చేసి పెట్టేదానికి అవ్వకపోతే అప్పుడు ఎమర్జెన్సీగా ఇట్లాంటివి ఒక ప్యాకెట్ ఇంట్లో పెట్టుకుంటే ఎవరైనా వచ్చినప్పుడు జస్ట్ డీప్ ఫ్రై చేసేసి ఇచ్చేసేయచ్చు అంతే. అంతేగాని ఇవే తినండి రోజు చేసుకోండి అని నేను కూడా మీకు సజెస్ట్ చేయట్లేదు. అండ్ నేను అందుకనే ఏది ఆ ప్రోడక్ట్ పేరు కూడా చెప్పలేదు, because product పేరు చెప్తే అందరూ ప్రమోషన్ అనుకుంటారని. సో ఫైనల్గా నేను చెప్పాలనుకున్నది ఏంటంటే హెల్దీగా తినండి, మంచిగా మంచినీళ్ళు తాగండి, ఎక్కువ నీళ్ళు తాగుతూ ఉండండి. అసలే సమ్మరు, ఎంత డిహైడ్రేట్ అయిపోతామంటే తెలియదు అసలు, అలా డిహైడ్రేట్ అయిపోతూ ఉంటాం తెలియకుండా, మనకు తెలియకుండానే అయిపోతూ ఉంటాం. మంచినీళ్ళు తాగాలనిపించదు, అయినా కూడా ఎవ్రీ 1 అవర్ వాటర్ తాగుతూ ఉండండి. అండ్ ఇట్లాంటి జంక్ అయితే అవాయిడ్ చేయండి. నాకైతే అప్పుడప్పుడు తినాలనిపిస్తుంది, అప్పుడప్పుడు తింటాను. అండ్ ఇదైతే బేసిక్గా నేను కొనుక్కునేది కూడా మీకు ముందు చెప్పినట్టుగానే, ఎవరైనా ఇంటికి సడన్గా వస్తే ఏమీ లేదు అని పెట్టకుండా ఫ్రూట్స్ పెట్టచ్చు కదా అంటే చిన్నపిల్లలు ఫ్రూట్స్ తింటారా చెప్పండి? వాళ్ళ ఇంట్లోనే తినరు, పక్కింట్లో ఎందుకు తింటారు? సో తప్పదు, కొన్ని చేయకూడదు అనుకున్నా చేయాలి అంతే. ఇంకా అంతేనండి కంప్లీట్గా నేను ఇవైతే నేను ఫ్రై చేసేసాను. నేనైతే స్టవ్ కట్టేసాను ముందే, ఫ్రెంచ్ fries అంత ఎక్కువ బాయిల్ అవ్వాల్సిన అవసరం లేదు అందుకనే. సో ఇప్పుడు మనము ఎట్లా వచ్చాయి, ఇంకా ఏమైనా బాయిల్ అవ్వాలా, నేను ఏమన్నా ఫెయిల్ అయ్యానా లేదు అంటే పాస్ అయ్యానా చూద్దాము. ఫస్ట్ అయితే మన smilies ట్రై చేద్దాము. యా బాగానే వచ్చాయండి. సారీ, smilies బాగున్నాయి. అండ్ ఇవి కూడా బాగానే ఉడికాయి.
లోపల కూడా మంచిగా ఉడికాయి, కొంచెం సాల్టీగా ఉన్నాయి. ఇవి హాలపినోస్ అని చెప్పాను కదా, హాలపినో పాకెట్స్ ఇవి చెప్పాను కదండి, చీజ్ భలే వస్తుందని. బాగా ఉడికిందండి. లోపల కూడా వేడిగానే ఉంది, అంటే ఉడికింది మంచిగానే. బాగుంది. అండ్ fries ఇప్పుడే వేడిగా ఉంది. ఇవైతే సూపర్. చెప్పాను కదండి ఇవి నేను తీసుకుంటానని, ఇవి చాలా బాగుంటాయి. పెద్దవాళ్ళైతే Schezwan sauce plus hot and sweet వేసుకోండి, చాలా బాగుంటుంది. లేదు రెండు అలా ఎందుకు కొంచెం లైట్ కలర్లో ఉండి చూడడానికి కూడా మనం చేసుకుంటారు కదండి బయట, అలా కావాలి అనుకుంటే మనము షెజ్వాన్ సాస్లో మనం మైనీస్ వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్. అండ్ పిల్లలకైతే టమాటో కెచప్, ఇంక వేరే ఆప్షన్ లేదు. అండ్ మైనీస్ అయితే టమాటో కెచప్లో అంత టేస్టీగా ఉండదు, because రెండు బ్లంట్గా ఉంటాయి కాబట్టి. బట్ ఓన్లీ మైనీస్ ఇచ్చినా కూడా వీటిలో అంత టేస్ట్ ఉండదు, వీటికి టమాటో కెచపే మంచి పేరు అనమాట. సో హోప్ ఇది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. జంక్ food ఇష్టపడే వాళ్ళైతే మంచిగా ఇష్టపడి తింటారు. హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే please do like, share and subscribe to my channel అండి. Thank you so much. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు చక్కగా జంక్ ఎక్కువ తినకుండా హెల్దీ food తిని హ్యాపీగా ఉండండి. Bye bye.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని subscribe చేసుకోకపోతే ప్లీజ్ subscribe చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.